రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓం శ్రీ నిత్యానంద ప్రదాత్రి నిగమేశ్వరీ దేవి శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణుఈశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అమ్మ శ్రీ కాళీమాత సత్య ధర్మాలకు సాక్షిగా నిలుస్తుందని తెలియజేస్తూ, ఆ తల్లి అనుగ్రహం లేనిదే ఒక్క అక్షరం కూడా వంట పట్టదని, కాళీమాత అనుగ్రహిస్తే శాశ్వతమైన కవితా శక్తి లభిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అక్షరములకెల్ల ఆద్యంత రూపము మహితాత్మ విద్యల మాత కాళీ, అమర కవితలిచ్చి అక్షయముగ నిల్చు సత్యధర్మాలకు సాక్షి కాళీ, సహనమ్ము పెంచేటి సద్గురు శ్రీశక్తి వాక్కు సుధలనిచ్చు వరము కాళీ, మర్మబోధక శక్తి మధుర మంజులమూర్తి దేదీప్యమానయౌ దేవి కాళీ, భక్తవరులనెల్ల పరమహంసలజేసి అధిక శక్తినిచ్చు అమ్మ కాళీ, ఆసురీతినిచ్చు ఆచార్య పదవులన్ కాళీకృష్ణవాక్కు ఘనతగూర్చు. ఆత్మవిద్యా ప్రదాయిని అక్షర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత సత్యధర్మాలకు సాక్షిగా శాశ్వతమైన కవిత్వాన్ని అనంతంగా ఇస్తుంది. విద్యలు ఎన్నో రకాలుగా ఉంటాయి. కొన్ని విద్యలు భుక్తి గడిచిపోవటానికి, మరికొన్ని విద్యలు జనాన్ని రంజింపచేయటానికి.
ఇంకా కొన్ని ఆత్మ సంతృప్తిని పొందటానికి ఉపయోగపడేవి. యుద్ధ విద్యలు, జాల విద్యలు, గారడీ విద్యలు మొదలైనవి అన్నీ మానవులకు రకరకాల అవసరాలను తీరుస్తాయి. ఇవేమి ఆత్మను సంతృప్తిపరిచే విద్యలు కావు. జన్మను ధన్యం చేసేవి అసలే కావు. కళ్ళు మూసుకొని శ్రీ కాళీమాతను భ్రుకుటి మధ్య దృష్టి నిలిపి ఏకాగ్ర చిత్తంతో ఆ మాత రూపాన్ని దర్శించగలిగితే ఆ సాధనే మహావిద్య, అదే బ్రహ్మ విద్య. అప్పుడే జీవితానికి సార్థకత ఏర్పడి ఆత్మతృప్తి లభిస్తుంది. అలాంటి విద్యలను ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఆ తల్లి లేనిదే అక్షర క్రమం లేదు. అక్షరమాలలో ఉన్నది ఆ తల్లి రూపమే. ఆమె అనుగ్రహం లేనిదే ఒక్క అక్షరం కూడా వంటబట్టదు. శ్రీ కాళీమాత అనుగ్రహిస్తే శాశ్వతమైన కవితా శక్తిని నిరంతరం ఇస్తూనే ఉంటుంది. దాంతో సాధకులు క్షయం కాని ఆనందాన్ని పొందుతారు. ఆ తల్లి సద్గురువై సహనాన్ని, వాక్కు యొక్క వైభవాన్ని ఇస్తుంది. సహనం లేనినాడు మనిషికి శాంతి కరువవుతుంది. శాంతి లేనినాడు జీవితం నరకప్రాయంగా మారుతుంది. ఆ తల్లి సాధకులు కలకాలం శాంతి సౌభాగ్యాలతో విలసిల్లే దారి చూపుతుంది. అనేకమైన యోగ రహస్యాలను, దేవ రహస్యాలను కళ్లకు కట్టినట్లుగా తెలియజేస్తూ సగుణ నిర్గుణమైన వెలుగుగా ప్రకాశిస్తుంది. పరమ భక్తులను పరమహంసలుగా చేస్తుంది. హంసకున్న విశేష లక్షణం కలిసి ఉన్న పాలను నీళ్లను వేరు చేయటం. అంటే చెడులో మంచి కూడా కలిసి ఉన్నప్పుడు మంచికి భంగం వాటిల్లకుండా చెడును తొలగించటం. ఇది దైవ లక్షణం. అంటే తమ నిజ భక్తులైన వారిని శ్రీ కాళీమాత దైవ సమానులుగా తీర్చిదిద్దుతుంది.
ఆసు కవిత్వాన్ని, ఆచార్యత్వాన్ని అప్పటికప్పుడు అనుగ్రహిస్తుంది. అక్షరాలలో ఆద్యంత రూపం అహం. ఇది శ్రీ కాళికాంబకే చెల్లుతుంది. అహం తెలియటమే ఆత్మవిద్య, బ్రహ్మ విద్య. ఈ విద్యను ప్రచారం చేయటానికి కావలసిన కవిత్వాన్ని, వక్తృత్వాన్ని, సహనాన్ని ప్రసాదించి సోహం జ్ఞానాన్ని నిరంతరం జపంతో హంసగా మార్చి సాధకులను పరమహంసలుగా, జగద్గురువులుగా క్షణాలలో చేయగల మహిమాన్విత మూర్తి శ్రీ వరకాళీమాతయే అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు వివరించారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో తాపసయోగులు, తత్వవేత్తలకు ఆది పరాశక్తి అయిన శ్రీ కాళీమాత అద్భుతాలను ప్రదర్శింపచేస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. రచన చేయగలేని ప్రాజ్ఞులకైనను కవిత శక్తి నొసగు కాళీమాత, కవి సార్వభౌములు కనలేని మర్మముల్ మంత్రార్థులకు దెల్పు మాత కాళీ, తాపసయోగులు తత్వవేత్తలకును అద్భుతమ్ములు చూపు ఆదిశక్తి, పండితేంద్రులకును పట్టుపడని దేవి దాసజనులకెప్పుడు దరిని చేరు, అతిశ్రేష్ఠ భక్తులన్ అన్ని వేళలయందు కరుణించి దీవించు కలియుగాన, మంచివారికి తోడుండు మాతకాళి, ప్రేమ గుణములు సమబుద్ధి పెంచుచుండు శ్రేష్ఠ విజ్ఞానమసగును శిష్టకాళి, ఆర్తజనుల కల్పతరువు అమ్మకాళి. రచన చేయటం అంటే మనం లోకానికి తెలియజేయాలనుకునే విషయాలను కాగితంపైనో మరేదైనా పత్రాలపైనో వ్రాసి గ్రంథస్థం చేయటం. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదువుకొని అందులోని సారాంశాన్ని గ్రహించటానికి అనువుగా ఉంచటం. ఇలా చేయటానికి ముందు విషయాసక్తి, విషయం మీద పరిజ్ఞానం, దాన్ని సక్రమమైన రీతిలో లోకానికి అందించాలనే సంకల్పం అవసరం.
ఇన్ని ఉన్నా మనం చెప్పదలుచుకున్నది పాఠకులకు అర్థమయ్యే రీతిలో ఉండాలి. ఎలాగంటే, మన భాషను అర్థం చేసుకోవటానికి పాఠకులు నిఘంటువులను కానీ మరి ఏ ఇతర ప్రామాణిక గ్రంథాలు కానీ ఆశ్రయించకూడదు. పూర్వకాలంలో అయితే ప్రతివారు సంస్కృత భాష మీద పట్టు సాధించేవారు. గ్రంథాలన్నీ సంస్కృతంలో ఉన్నా వారికి అవగాహన కాదనే బాధ ఉండేది కాదు. కానీ ఇప్పటి కాలంలో ఎక్కువ శాతం మందికి అర్థమయ్యే విధంగా ఈ కాలానికి అవసరమైన సరళమైన రచనలో ఉండాలి. ముఖ్యంగా పద్యాలలో నిక్షిప్తంగా ఉండే భావ సంపదను రచయిత యొక్క భావనకు అనుగుణంగా వారి రచనా పటిమ, ఆ వైభవం ఇసుమంతైనా తగ్గని రీతిలో ఆ పద్యాన్ని వారు నడిపించిన లయను గాడి తప్పకుండా ఆ పద్య అనువాదకులు వ్రాయగలిగిన వారై ఉండాలి. ఉత్తమమైన జ్ఞానం కలిగిన వారు కూడా రచనాశక్తిని పొందలేకపోవచ్చు. కానీ ఆ తల్లి శ్రీ కాళీమాత తన మదిలో నిలిచిన భక్తులు పాండిత్యం లేకపోయినా, పండితులు కాకపోయినా, అసలు రచనా అనుభవం లేకున్నా వారితో చక్కటి సరళమైన రచనలను చేయిస్తుంది. ఆ రచనలు అందమైన పూదోట వలె పరిమళిస్తాయి. ఏది చేయించినా ఆ తల్లికే సాధ్యం. అలాగే కవిశ్రేష్ఠులకు కూడా తెలియని రహస్యాలను మంత్రార్థులకు, సాధకులకు శ్రీ కాళీమాత తెలుపుతుంది. తపశ్శక్తి సంపన్నులకు, యోగులకు, తత్వవేత్తలకు శ్రీ ఆది పరాశక్తి అయిన శ్రీ కాళీమాత మహా అద్భుతాలను చూపుతుంది. పండితవర్యులకు కూడా పట్టుబడని దేవి దాసజనుల చెంతకు చేరుతుంది. ఆ తల్లి కరుణ అలాగే ఉంటుంది. మిక్కిలి శ్రేష్ఠులైన భక్తులను ఈ కలియుగంలో శ్రీ కాళీమాత కరుణించి దీవిస్తుంది. శ్రీ కాళీమాత మంచివారికి ఎప్పుడూ అండగా ఉంటూ వారిలో ప్రేమ గుణాన్ని, సమబుద్ధిని పెంచి విశిష్టమైన జ్ఞానాన్ని అందజేస్తుంది. నిజంగా శ్రీ కాళీమాత భక్తుల పాలిటి కల్పవృక్షం.
ఎంతోమంది పండితులు ఉద్దండులై పాండిత్యం, దానికి సరితూగే జ్ఞానం ఉన్న రచన చెయ్యాలి అంటే ధైర్యం చాలదు. చెప్పవలసింది సరిగా చెప్పలేమేమోననే భావన, తమ మీద తమకే నమ్మకం ఉండదు. ఒకవేళ ధైర్యం చేసి వ్రాస్తే భావ సంకలనం కుదరకపోవచ్చు. ఫలితంగా జనానికి అర్థం కాక రుచించదు. ఇలాంటి వారైన భక్తులకు ఆ తల్లి రచనా సామర్థ్యాన్ని పెంచి వారిలో ఆత్మస్థైర్యం పెంచుతుంది. కరుణామూర్తి అయిన శ్రీ కాళీమాత ఉన్నత శ్రేణి కవులు కూడా గ్రహించలేని మర్మాలను నిజమైన సాధకులకు, మంత్రార్థులకు తెలియచేస్తుంది. మంత్రసిద్ధుల మహిమలు వర్ణింపరానివి. అవి ప్రత్యక్షంగా అనుభవించి తీరవలసిందే. చెప్పటం వలన లేదా చెప్పేవారికి చెప్పటం సరిగా కుదరకపోయినా ఆ మహిమల నాణ్యత తగ్గుతుంది. శ్రీ కాళీమాత తనను సేవించే వారి పట్ల, పూజించే వారి ఎడల ప్రత్యేక దృష్టి కలిగి ఉంటుంది. వారి సరసనే చేరి వారితో మంచి వాక్కులను పలికిస్తూ వారి కోరికలను తీరుస్తూ వారు కీర్తికాయులై ఉండేటట్లు దీవిస్తుంది అని చెబుతున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో శ్రీ కాళీమాత మహిమ ఉంటే, కరుణ ఉంటే అల్పజనులకైనా విశేషమైన విద్యలు ప్రాప్తిస్తాయని, వారికి నిత్య శుభాలను కాళీమాత కలిగిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. తుచ్చమౌ పదవులన్ తుంచివేసిన తోడ ఇచ్చదీర్చుచునుండు ఇష్టకాళి, ఇహలోకపాశముల్ బహుశక్తి తొలగించి బుద్ధి స్థిరము చేయు భువనమూర్తి, అల్పజనులకైన అధిక విద్యలనిచ్చి బ్రహ్మవేత్తలజేయు భాగ్యమూర్తి, పరులకుపకరించు భవ్య హృదయమిచ్చి విమల కీర్తుల నొసగు విజయమూర్తి, విదిత వేజండ్ల పురశక్తి వేదకాళి, నిత్య శుభములు కలిగించు సత్యమూర్తి, సద్గురులను చేసి మిగుల సంతసించు కృష్ణకాళి పలుకులెల్ల తృష్ణదీర్చు.
తుచ్చమైన పదవులపై ఆశ వదులుకుంటే శ్రీ కాళీమాత మనస్ఫూర్తిగా కోరికలు తీరుస్తుంది. పదవుల జంజాటం నుంచి బయటపడటం ఎంతో కష్టం. ఎందుకంటే డబ్బే ప్రధానమని భావించటం వలన పదవి పోతే డబ్బు పోతుందని, గౌరవం తగ్గిపోతుందని భావిస్తూ ఉంటారు. ఇంకో నాలుగేళ్లు చేస్తే ఇంకా కొంచెం డబ్బు వస్తుందని ఆ తరువాత ఆలోచించవచ్చు అని అనుకుంటారు. మరో నాలుగు సంవత్సరాల తరువాత కూడా అదే విధమైన ఆలోచనలు వస్తాయని తెలుసుకోలేరు. తెగించి ధైర్యం చేయలేరు. ఏమి చెయ్యాలో తెలియని సందిగ్ధంలో పడిపోతారు. శ్రీ కాళీమాత ఈ సందిగ్ధాలను కాలరాస్తుంది. భవబంధాలను తొలగించి భువనమూర్తిగా బుద్ధిని స్థిరం చేస్తుంది. దాని వలన నిర్ణయాత్మకమైన ఆలోచనలకు పదును పెరుగుతుంది. దానికి అనుగుణంగా అల్పులై విద్యలు నేర్వని వారికి కూడా అధికమైన విద్యలను ప్రసాదించి వారిని బ్రహ్మవేత్తలుగా మార్చుతుంది. ఒక విద్య లేని లేదా అక్షర జ్ఞానం లేని వారు బ్రహ్మవేత్తలుగా, బ్రహ్మజ్ఞానులుగా మారాలి అంటే వారి జీవితకాలం కూడా సరిపోకపోవచ్చు. సాధారణ జ్ఞానాన్ని సంపాదించాలంటేనే ఎన్నో ప్రదేశాలలో, ఎన్నో పాఠశాలలను, విద్యాలయాలను, విశ్వవిద్యాలయాలను, అధ్యాపకులను, ఆచార్యులను సంప్రదిస్తూ కాళ్ళు అరిగేలా తిరగాలి. దాని వలన డబ్బు, సమయం, కాలం అన్నీ వృధా. ఇన్ని చేసినా జ్ఞాన సంపార్జన పూర్తి కాదు. ఉండేది సముద్రమంతా, నేర్చేది గవ్వంతలాగా మిగిలిపోతుంది. కానీ శ్రీ కాళీమాత ప్రసాదించే విద్యకు ఇవి ఏమీ అవసరం లేదు. సమయం, సందర్భం, కాలం అనే వాటితో పనిలేదు. ప్రాంతాలు, దేశాలు తిరగవలసిన అవసరం లేదు. ఎవరికి శుశ్రూషలు చేయవలసిన అగత్యం అసలే లేదు. స్థిర చిత్తంతో ఎక్కడో ఒక చోట కూర్చొని ఆ తల్లి నామస్మరణ చేస్తే చాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన ఆ తల్లి మహాసముద్రమంత బ్రహ్మాండ జ్ఞానాన్ని, అంటే బ్రహ్మజ్ఞానాన్ని అమృత బిందువుగా చేసి సాధకుని మస్తిష్కంలో భద్రపరుస్తుంది. ఫలితంగా వారు బ్రహ్మవేత్తలు అవుతారు.
శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఇదే విధంగా వేజెండ్లలో వేంచేసి ఉన్న శ్రీ వరకాళీమాతను గురువుగా భావించి పూజించి సద్గురువులు అయ్యారు. పరోపకారం చేసే మంచి మనస్సును, స్వచ్ఛమైన కీర్తిని విజయమూర్తిగా శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది అనటానికి ఇంతకన్నా మంచి ఉదాహరణలు ఏమీ ఉండవు. తాత్కాలికమైన విషయాలలో నెగ్గినంత మాత్రాన విజయం సాధించినట్లు కాదు. ఐహికమైన విషయాలన్నీ తాత్కాలిక ఫలితాలను ఇచ్చేవే. పదవీకాంక్ష వదులుకోగలగటం, భవబంధాలను తెంచుకోగలగటం, అజ్ఞానాన్ని తొలగించుకోవటం, పరోపకారం చేయగలగటం, ఇవన్నీ నిజమైన జీవన విజయాలు. వీటన్నింటినీ ఏకకాలంలో ప్రసాదించగలిగే శక్తి వేజండ్ల పురమూర్తి శ్రీ వేదకాళి అయిన శ్రీ వరకాళీమాతకు మాత్రమే ఉంది అని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక పద్యంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు శ్రీ కాళీమాత గత జన్మ స్మృతుల్ని గుర్తుకు తెచ్చి రాబోయే జన్మలను గూర్చి వివరిస్తుందని, మంచి జ్ఞానులు మాత్రమే శ్రీ కాళీమాత మహత్వాన్ని గ్రహించగలరని తెలుపుతూ ఈ విధంగా వివరించారు. కలియుగం మందున కాలచక్రములోన అధిక దీవెనలిచ్చి ఆదరించు, బహువత్సరమ్ములు బ్రతుకు భాగ్యములిచ్చి ఆదరించుచునుండు ఆదిశక్తి, భావి జన్మల గొప్ప బాగుగా తెలుపుచు గత జన్మ స్మృతులను జ్ఞప్తికిచ్చు, అర్చించువారల ఆర్తిని బాపుచు సర్వయుగములేలు శక్తికాళి, మంచి జ్ఞానులెరుగు మాన్యమౌ కాళిని అమ్మ నెరుగనగునే అల్పులకును అన్ని తెలియజేయు ఆత్మరూపము కాళీ, కాళికాంబతనయ కనుము కృష్ణ. కాలచక్రాన్ని మనకు అర్థమయ్యే విధంగా రంగుల రాట్నంతో పోల్చుకోవచ్చు. కొంతమంది దానిలో కూర్చుంటే వారందరినీ చక్రభ్రమణంలో పెట్టి ఒకళ్ళు తిప్పుతూ ఉంటారు.
అందులో కూర్చున్నవారు తిప్పేవాడి వంక చూస్తూ గమనిస్తూ ఉంటే అతను ఎక్కువ తక్కువలు వేగాన్ని మార్చి తిప్పటం చేస్తూ మన వంక చూస్తూ భయం లేదులే నేనున్నానుగా అన్నట్లు చేయి చూపిస్తూ జాగ్రత్తగా తిప్పుతూ ఉంటాడు. మనం ఆ వేగానికి అనుగుణంగా సర్దుకొని సిద్ధపడి ఆనందంగా తిరుగుతూ ఉంటాం. కానీ ఇవి ఏమీ పట్టనట్లు దిక్కులు చూస్తూ తిరిగేవారు దాని వేగస్థాయిని గుర్తించలేని వారై కింద పడి బాధలకు లోనవుతారు. అదేవిధంగా కాలచక్రానికి అధిదేవత అయిన శ్రీ కాళీమాత యందు మనసును లగ్నం చేసి తిరుగాడేవారిని ఈ కలియుగంలో శ్రీ కాళీమాత అనుక్షణం గమనిస్తూ ఎక్కువగా దీవెనలను అందిస్తుంది, సంతోషాన్ని దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. అలా కాక మాకేంటి అన్నీ ఉన్నాయి అనుకొని విర్రవీగే వారిని వారి బుద్ధికి తగిన విధంగా బుద్ధి చెబుతుంది. ఆ తల్లిని విశ్వసించి ముందుకు వెళ్ళేవారికి వారి వారి అవసరాలకు అనుగుణంగా భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేస్తూ వాటి వల్ల వారికి ఏర్పడబోయే దుఃఖాలను పోగొడుతుంది శ్రీ కాళీమాత. ఈ విధంగా చూపే మహిమలను సుజ్ఞానులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. అల్పులు ఏమాత్రం తెలుసుకోలేరు. ఆత్మస్వరూపిణి అయిన శ్రీ కాళీమాత సాధకులకు ప్రతి విషయం పోసగుచ్చినట్లు వివరంగా తెలియజేస్తుంది. కలియుగంలో శ్రీ కాళీమాతను పూజిస్తే సత్వరమే శుభ ఫలితాలను అందిస్తుంది. ప్రాణం ఉంటేనే దేహానికి చలనం వస్తుంది. ఆ ప్రాణశక్తి, చలనశక్తి రెండు ఆ తల్లి శ్రీ కాళీమాతే. ప్రాణం అంటే బ్రతికించే వాయువు, ఊపిరి మాత్రమే కాదు, బ్రతకటానికి తప్పనిసరి అయినది ఏదైనా ప్రాణమే. మనసుకు ఉల్లాసాన్ని కలిగించేది కూడా ప్రాణశక్తికి ఆధారమైనదే. వాడే నా ప్రాణం, అదే నా ప్రాణం అంటూ ఉంటారు. ఆ విధంగా దీర్ఘ ఆయుర్దాయం, కాలజ్ఞానం, దుఃఖ ఉపశమనం, ఆశీర్వచనం ఇవన్నీ జీవించటానికి అతి ముఖ్యమైనవి. కనుక ప్రాణం, ప్రాణశక్తి సర్వం శ్రీ కాళీమాతయే అనే సంగతి మాన్యులు మాత్రమే తెలుసుకోగలుగుతారు, లబ్ధి పొందుతారు. అల్పులు తెలుసుకోలేక నష్టపోతారు అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేశారు.